హలో అండి, welcome back to my channel. నేనైతే మీకు ఇప్పుడు weight loss drink అయితే చెప్పబోతున్నానండి. దీనికోసం మీరు సోంపు, వాము, జీలకర్ర ఈ మూడింటిని సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేనైతే మూడింటిని 100 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మూడింటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మూడింటిని అయితే కలిపి వేయించుకోవద్దు, సపరేట్ సపరేట్గా అయితే వేయించుకోవాలి. చూస్తున్నారుగా, నేనైతే ఫస్ట్ సోంపునైతే వేయించుకుంటున్నాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా వాము, జీలకర్రను కూడా వేయించి పక్కన పెట్టుకోవాలండి. జీలకర్ర అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు టైం పడుతుంది కదా, అందుకే మూడింటిని కలిపి వేయించుకోరాదండి, సపరేట్ సపరేట్గానే వేయించుకోవాలి. మూడింటిని వేయించుకున్న తర్వాత చల్లారనివ్వాలండి. బాగా చల్లారాక వాటిని మిక్సీ పట్టుకోవాలి, ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఇప్పుడైతే చల్లారింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి పట్టుకోవాలి. ఈ పౌడర్ను మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, మీరు బయట పెట్టినా ఓకే. మనం ఈ పౌడర్ను రోజు ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాస్ గోరువెచ్చటి వాటర్లో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని తాగాలండి. మీరు ఇలా 1 మంత్ తాగినా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. దీని ద్వారా weight loss అవ్వడమే కాకుండా హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, అలాగే ఫేస్లో కూడా గ్లో ఉంటుందండి. యాక్చువల్గా ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఆల్రెడీ మా ఫ్రెండ్ ట్రై చేసిందనమాట, తనకైతే మంచి రిజల్ట్ ఉంది. సో నేను కూడా ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేస్తున్నాను. రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు అప్డేట్ చేస్తాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.